విద్యాశాఖ సంస్కరణల కొరకు ఆకునూరి మురళి గారిని ప్రక్షాళన చేయటానికి కొన్ని బాధ్యతలు ఒప్పచెప్పారు. That is good decision and wise decision. We appreciate state government తీసుకున్నటువంటి నిర్ణయానికి. అలాంటి కార్యదక్షుడికి, ఆకునూరి మురళి లాంటి ఐఏఎస్ అనే కార్యదక్షుడికి మీరు ఇచ్చినందుకు ప్రజలు మిమ్మల్ని వేయి నోళ్ళ పొగుడుతున్నారు. కానీ ఆకునూరి మురళి గారు ఇచ్చేటటువంటి ప్రణాళికలకి అయ్యేటటువంటి ఖర్చుని మీరు బడ్జెట్ విడుదల చేసి, కొత్త బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టి, ప్లాన్ are non plan బడ్జెట్లో కూడా అవసరమైతే చేర్చి విధులను రిలీజ్ చేసినప్పుడు మాత్రమే ఆ యొక్క ఆశయం నెరవేరుతుంది. అదే రకంగా వివిధ ప్రభుత్వ పాఠశాలలు, హాస్టల్స్లలో దయనీయమైనటువంటి పరిస్థితుల్ని ప్రతి ఒక్క సందర్భంలో కూడా పరిశీలించి, ఒక పాఠశాలని ఒక యూనిట్గా భావించి దాన్ని ఏ రకంగా మెరుగుపరచాలి అనేటటువంటి ప్రోగ్రాములో బాధ్యతగా ఆకునూరి మురళి గారు ప్రయత్నం చేయవలసిందిగా, కృషి చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది ప్రజల మాట. ఆకునూరి మురళి గారు అక్కడ ఉండే మధ్యాహ్న భోజనం కానీ సరైనటువంటి పోషక విలువలు అనేటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాల ద్వారా చేస్తున్నారు, సంతోషమే. కానీ ఆ యొక్క పేరెంట్స్ కమిటీల్ని బలోపేతం చేయటము, ఎన్ఆర్ఐస్ ని కూడా అందులో మిళితం చేయటము, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ని ఆకర్షించటము, అదే రకంగా ఇవాళ రేపట్లలో ఈ మధ్యకాలంలో చాలా మంది గ్రామ స్థాయి నుంచి కూడా వివిధ దేశాల్లోకి పోయి ఆ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళు, అంటే కేవలం గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళు, కేవలం గవర్నమెంట్ స్కూల్స్లలో చదువుకున్న వాళ్ళు వివిధ దేశాలలో స్థిరంగా ఆర్థిక స్తోమతతోటి కలిగి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఇప్పుడు ఉన్నత విద్యని అభ్యసించి ఉన్నత స్థానాల్లో ఉన్న రాజకీయ మరియు అధికార గణాల్ని, ఎన్ఆర్ఐస్ని, ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐస్ని సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫండ్స్ని ఆకర్షించే విధంగా కూడా చేయాలని.